Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ప్రేమ నువ్వే పార్ట్ 5. ఇంకా ఈ స్టోరీలో మెయిన్ స్టోరీ స్టార్ట్ అవ్వలేదండి. ఇంకోటి 2-3 ఎపిసోడ్స్ పోతే ఒక క్లారిటీ వస్తుంది. అప్పటి వరకు ప్లీజ్ ఫ్రెండ్స్ ఓపిక్గా వినండి. చాలా మంచి సీరియల్ అండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్దాం. హలో, ఎవరు? లిఫ్ట్ చేసి అడిగింది నాగమణి. హలో, ఆ నాగమణి, నేను విద్యాదేవిని మాట్లాడుతున్నా. బాబు వచ్చాడంట కదా, ఎవరు చెప్పలేదు అని ఫోన్లో కయ్యానికి వచ్చింది విద్యాదేవి. నాకు మాత్రం ఎవరు చెప్పారు, బాబు వచ్చాక కానీ తెలియదు వచ్చారని. రమణమ్మ హాస్పిటల్లో ఉండి ఆ హడావిడిలో మేము ఉన్నాము అంటుంది నాగమణి. అవునా, వదినకేమైంది, ఒకసారి ఫోన్ ఇవ్వవా అంటుంది ఏమీ తెలియనట్టు విద్యాదేవి. అబ్బో అని ఎక్స్ప్రెషన్ ఇచ్చి ఫోన్ పట్టుకొని వెళ్ళింది నాగమణి రమణమ్మ దగ్గరికి. ఫోన్ మైక్ పై చెయ్యి అడ్డు పెట్టి రాక్షసి ఫోన్ చేసింది అని చెప్పింది నాగమణి. ఎవరు, విద్యనా అడిగింది రమణమ్మ. ఆ బాబు గురించి అడుగుతుంది అంది. నేను పడుకున్నానని చెప్పు అని మెల్లిగా చెప్తుంది రమణమ్మ మాట్లాడడం ఇష్టం లేక. అయ్యో విద్యమ్మ, రమణమ్మ గారు పడుకున్నారమ్మా అంటుంది నాగమణి. సరే రెస్ట్ తీసుకోనివ్వు, సుమతి అక్కడే ఉందా, దానికివ్వు ఫోను అంటుంది విద్యాదేవి.
డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్న సుమతికి ఫోన్ ఇచ్చి మీ అమ్మగారు ఫోన్ చేశారు అని చెప్పింది నాగమణి. బాగున్నారా పెద్దమ్మ అడిగింది సుమతి భయపడుతూనే. ఇదిగో ఇలా ఉన్నా, నువ్వెలా ఉన్నావు? బాగానే ఉండి ఉంటావులే, ఎంతైనా నా కూతురి స్థానంలో ఉన్నావు కదా. నా కూతురికి నువ్వు అంటే నా మనవడికి నీ కొడుకు అని విద్యాదేవి అనగానే మాటలు మర్యాదగా రానివ్వండి అత్తమ్మ, వినయ్ కూడా ఈ ఇంటి వారసుడే, మర్చిపోయినట్టున్నావు అన్నాడు పక్క నుంచి కృష్ణ. ఎవరు? కృష్ణ గుర్తుపట్టింది. అయ్యో కృష్ణ, ఇప్పుడు నేనేమన్నాను అని అడిగింది విద్యాదేవి. ఏమన్నారు, మీ అభిప్రాయం ఏంటి అని నేను అడగట్లేదు అత్తమ్మ. వదినను మీరు కూతురు అనుకున్నా అనుకోకపోయినా మీ ఇంటి ఆడపడుచే, కాకపోతే మీ భర్త సంతానం, అది మీ సమస్య. కానీ మీ ఇంట్లో ఉన్న సమస్యని మా ఇంట్లో క్రియేట్ చేయకండి. మాకు విక్రాంత్ వినయ్ ఒక్కటే, తల్లులు వేరైతేనేమి, మా అన్నయ్యకి ఇద్దరు కొడుకులు, మా ఇంటి వారసులు. ఒకరిని ఎక్కువ ఒకరిని తక్కువ మేము చూడం మీలాగా. మరొకసారి ఇలాంటి మాటలు మాట్లాడితే మర్యాదగా ఉండదు అంటూ ఫోన్ కాల్ కట్ చేశాడు కృష్ణ. కృష్ణ, ఎందుకయ్యా ఆమెతో గొడవ అంది భయపడుతూ సుమతి.
నువ్వు ఊరుకో అక్క, మీ మరిది కరెక్ట్ గానే మాట్లాడాడు. ఏదైనా ఉంటే బావగారికి నేను చెప్తాను అంటుంది అరుణ. కాదు అరుణ, మళ్ళీ ఈ విషయాన్ని కన్నయ్యతో గొడవకి దిగుతుంది పెద్దమ్మ అంది సుమతి. భయపడకు వదిన, నాన్నకి చాలా తెలివి ఉంది. అత్తమ్మ మాటలు పట్టించుకోడు. ఏ రోజైనా నిన్ను తక్కువ చూశాడా? అది నాన్న గొప్పతనం అన్నాడు కృష్ణ రానా గురించి. సరే అత్తమ్మ లేచిందేమో చూద్దాం పద అంటూ అరుణ సుమతిని తీసుకొని వెళ్ళిపోతుంది రమణమ్మ రూమ్ కి టాపిక్ డైవర్ట్ చేయడానికి. మీరు మేనేజర్ గా ప్రమోట్ అయ్యి ఎన్ని సంవత్సరాలు అయ్యింది అడిగాడు రానా. జస్ట్ 7 years, మీరు వెళ్లే ముందే సార్. అండ్ నా పేరు గుండు జనార్దన్, గుడ్డు కాదు సార్, అమాయకంగా ఫేస్ పెట్టుకొని అన్నాడు మేనేజర్. ఎందుకు నాకు మిమ్మల్ని చూస్తే గుడ్డు గుర్తుకు వస్తుందండి. మీ శాలరీ ఎంత అడిగాడు రానా. 25 lakhs per year sir అన్నాడు జనార్దన్. ఓకే, ఫ్యామిలీ అని అడిగాడు. నేను నా వైఫ్, ఒక కొడుకు, ఒక కూతురు అంతే అన్నాడు వినయంగా. బాగా రిచ్ ఫ్యామిలీ అనుకుంటాను. అంటే మీరు పుట్టడమే జమీందారీ వంశం లేదా పెద్ద ఆస్తిపరుల ఇంట్లో పుట్టారా అడిగాడు Rana. No sir, upper middle class. మా డాడీ ఒక చిన్న కిరాణం స్టోర్ నడిపేవాడు అన్నాడు జనార్దన్. ఓకే, మీ భార్య కట్నం బాగా తెచ్చిందన్నమాట రైట్ అన్నాడు రానా. నో సార్, అప్పట్లో జస్ట్ నాకు 50,000 రూపాయలే ఇచ్చారు కట్నంగా అన్నాడు. ఒక కిరాణం స్టోర్ నడిపేవాడి కొడుక్కి కోట్ల ఆస్తి ఎక్కడి నుంచి వచ్చింది అడిగాడు రానా. సార్ ఏంటి మీరు అనేది అనగానే అతని ఆస్తి వివరాలు మొత్తం బయట పెట్టేశాడు. దాదాపు 30 కోట్ల విలువైన ఆస్తి అతని సొంతం. అది కేవలం 7 సంవత్సరాల్లోనే. అది ఎలా సాధ్యం అని అడిగాడు రానా. దిమ్మ తిరిగిపోయింది మేనేజర్కి దెబ్బకి. నీళ్లు నములుతూ మాటలు వెతుక్కోసాగాడు జనార్దన్, గుండు జనార్దన్. అప్పుడే విష్ణు కృష్ణ కూడా ఆఫీస్లోకి వస్తారు. సడన్ విజిట్ తో భయపడిపోయాడు మేనేజర్ గుండు. ఎందుకంటే ఎంత హైదరాబాద్ బ్రాంచ్ అయినా మాత్రం అవసరం ఉన్నప్పుడే విజిట్ చేస్తారు వాళ్ళు, లేకపోతే అస్సలు రారు. కాసేపటికి లారీని తీసుకొని మహేష్ కూడా వస్తాడు. 2 అవర్స్ తర్వాత జనార్దన్ అర్హతకు కలిగిన జాబ్ పేరుతో డబ్బు దోచుకున్నందుకు ప్లస్ అదే కంపెనీ యాజమాన్యాన్ని చీటింగ్ కి పాల్పడినందుకు ఆ కేసులతో పాటు లాలనా ట్రస్ట్ మేనేజర్ సుందరిని బ్లాక్మెయిలింగ్ కేసు, వాటి సెక్షన్లతో పాటు శిక్షలు ప్లస్ ఫైన్ అన్ని వివరంగా చెప్పాడు కంపెనీ లాయర్. అవన్నీ విన్న జనార్దన్ హడలిపోయి కాళ్ళబేరానికి వచ్చాడు. వాళ్ళ డబ్బులు వాళ్ళకి తిరిగిచ్చేస్తాను, క్షమించండి, భార్యా పిల్లలు కలవాడిని అంటూ ప్రాధేయపడ్డాడు. క్షమించడాలు, దయ చూపడం వంటివి తనకు ఇష్టం లేదని, కేసులు శిక్షలు వద్దనుకుంటే
చేసిన వాటికి పశ్చాత్తాపపడమన్నాడు రానా. రానా చెప్పిన దానికి కృష్ణ, విష్ణు, మహేష్ కూడా ఓకే అన్నారు. తప్పక జనార్దన్ కూడా తల ఆడించాడు. రానా చెప్పినట్లుగా
దానికి లాయర్ వెంట మహేష్, జనార్దన్ బయటికి నడిచారు. మొత్తానికి నాకు చాలా రిలీఫ్గా ఉంది కృష్ణ. ఇదే విషయం మీడియాకి తెలిస్తే పెద్ద ఇష్యూ అయ్యేది.
ఓకే అన్నయ్య, టెన్షన్ అవ్వకండి. ఒకవేళ మీడియాకి తెలిసినా మనం 1-2 గంటల్లో సెట్ చేసుకునే వాళ్ళం కదా అన్నాడు కృష్ణ. కానీ ఒక రిమార్క్ మన కంపెనీపై ఎప్పటికీ ఉండేది కృష్ణ. ఆ అమ్మాయికి ఒకసారి పర్సనల్ గా కలవాలి
thanks చెప్పడానికి అన్నాడు కృష్ణ. అనాథాశ్రమంకి వెళ్దాం అనుకున్నాం కదా, అక్కడికి వెళ్ళి కలుద్దాం. ఇంతకీ సుందరి గారికి ఆ అమ్మాయి ఏమవుతుందో అన్నాడు కృష్ణ.
వాళ్ళ అమ్మాయి ఫ్రెండ్ అంట, వాళ్ళ ఇంట్లోనే పేయింగ్ గెస్ట్ గా ఉంటుందంట అన్నాడు విష్ణు. కాసేపు మాట్లాడుకొని కృష్ణ విష్ణులు ఇద్దరు బయలుదేరారు.
వాళ్ళు వెళ్ళాక రిలాక్స్ గా రానా టీవీ ఆన్ చేశాడు. ఫోన్ రికార్డింగ్ అయిపోయింది.
ఇంటర్వ్యూ వీడియో ప్లే అవుతుంది. జనార్దన్ తన సీట్లో కూర్చొని ఏవేవో ప్రశ్నలు అడుగుతున్నాడు. ఇంటర్వ్యూ
వచ్చిన అమ్మాయి చాలా స్లోగా సమాధానం చెప్తుంది. కానీ ఆమె ఫేస్ కనిపించడం లేదు, కెమెరా ముందు వైపు జనార్దన్ ఉండడంతో. ఆ వాయిస్ ని మళ్ళీ మళ్ళీ విన్నాడు రానా. మరొకసారి విన్నాడు. వెంటనే విష్ణుకి కాల్ చేసి పెన్ డ్రైవ్ ఎవరు ఇచ్చారు అని అడిగాడు. విష్ణు చెప్పాడు.
నెక్స్ట్ డే విక్రాంత్ ఆఫీస్ లో తన
లో కూర్చొని వెయిటింగ్ చేస్తున్నాడు పూజ కోసం. ఆఫీస్ కి కూడా చాలా ఎర్లీగా వచ్చాడు. సుందరి ఆంటీని కాకుండా నన్నెందుకు పిలిచాడు ఆఫీస్ కి?
బహుశా వాళ్ళ మేనేజర్ కుట్ర విషయం తెలిసి మాట్లాడడానికి పిలిచాడేమో. మార్కెట్ రేట్ కి మా ల్యాండ్ కొనుక్కుంటే ఇక ఏ ప్రాబ్లము ఉండదు. బాబా అలా
ఇలా చూడు తండ్రి అని మొక్కుకుంటూ మనసులో పూజ ఆఫీస్లోకి ఎంట్రీ ఇస్తుంది. పూజ రావడం సీసీటీవీలో చూడాలని ల్యాప్టాప్ ఓపెన్ చేశాడు రానా. ఒకవేళ తను కాకపోతే ఓ my God, ఎందుకో భరించలేకపోయాడు రానా.
ఒక్కసారి తన వాయిస్ గుర్తు చేసుకున్నాడు. ఆ రోజు నైట్ తనతో మాట్లాడిన గొంతు అండ్ వీడియో రికార్డింగ్ వాయిస్ గ్యారంటీగా మిస్ వైట్ చుడిదారే అని తన మనసు తనకి గట్టిగా చెప్తుంది. అంతలోనే మేనేజర్ అసిస్టెంట్ వచ్చి, సార్, లాలనా ట్రస్ట్ నుంచి ఆ అమ్మాయి వచ్చింది అని స్వీట్ న్యూస్ చెప్పాడు. ఓకే, రమ్మను అన్నాడు రానా. కాసేపటికి "May I come in, sir?" Sweet గా తన వాయిస్ వినగానే రానా హార్ట్ బీట్ రేస్ అయింది. "ఎస్, ప్లీజ్ కమిన్" అన్నాడు. లోపలికి వస్తూనే గుడ్ మార్నింగ్ సార్" అంది పూజ కాస్త తడబడుతూ. "Good morning, please sit miss" అని దీర్ఘం తీశాడు రానా. "పూజ సార్" అంది. "హాయ్ మిస్ పూజ" అంటూ అప్పటి వరకు తనకు అడ్డుగా పెట్టుకున్న ఫైల్ని పక్కకి తీశాడు రానా. అతన్ని చూసి షాక్ అయిపోయింది పూజ. "మీరా?" అని అడిగింది. "మీరా కాదు, రానా, విక్రాంత్ రానా, RV group of company CEO" అన్నాడు. అలాగే చూస్తూ ఉండిపోయింది. కొంచెం కంగారు కమ్మేసింది పూజకి. "ఎలా ఉన్నారు పూజ?" అని అడిగాడు. "Good good sir, nice meeting you sir" అంది కొంచెం తేరుకుంటూ. "మీ టూ. ఇంకేంటి విశేషాలు?" అని అడిగాడు. "నథింగ్ సార్" అంది నేలచూపులు చూస్తూ. చెప్పడం స్టార్ట్ చేశాడు రానా. అతను మాట్లాడిన మాటలు తన మైండ్ ని బ్లాక్ చేసేశాయి. ఎక్కడ లేని కోపం ఇంకా దుఃఖం పొంగుకు వచ్చాయి పూజకి. రానా మాటలకు తను సమాధానం ఇచ్చి అక్కడి నుంచి వెళ్లిపోయింది కోపంగా పూజ. వెళ్తున్న పూజ వైపు చూసి, వెళ్ళు పూజ, ఎప్పటికైనా నా దగ్గరికి రావాల్సిందే అనుకుంటూ కన్నింగా నవ్వుకున్నాడు విక్రాంత్ రానా. అసహనంగా ఇంటికి వెళ్లిన పూజకి హ్యాపీగా ఎదురు వచ్చారు సుందరి అండ్ అప్పు. ఎంత మంచి పని చేశావు పూజ, నిజంగా నీకు ఎప్పటికీ రుణపడి ఉంటాము అంటుంది. ఏంటి ఆంటీ ఇలాంటి మాటలు మాట్లాడి నన్ను పరాయిదాన్ని చేస్తారా అడిగింది పూజ. కాదు పూజ, అన్ని హోప్స్ పోవడంతో వాళ్ళు ఇచ్చిన దానికి ల్యాండ్ని ఇచ్చేసి ఎక్కడికైనా వెళ్ళిపోదాం అనుకున్నాను. కానీ ఇప్పుడు నువ్వు చేసిన పనికి వాళ్ళు అడగకుండానే చాలా ఇస్తున్నారు. మధ్యాహ్నం ఆ కంపెనీ ఓనర్ తమ్ముడు కృష్ణ అంట లాయర్తో వచ్చాడు. జరిగిన దానికి క్షమాపణ అడిగి అదంతా వాళ్ళ మేనేజర్ చేశాడని చెప్పాడు. ఎంత మర్యాదగా మాట్లాడారో తెలుసా మన ల్యాండ్కి వాళ్ళ పేపర్ మీద రిజిస్ట్రేషన్ చేస్తే అదే రోజు ఇక్కడ దగ్గరలో గుడి పక్కన కొత్తగా కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, అక్కడ మన హోమ్కి 5 ఫ్లోర్ల బిల్డింగ్ మన హోమ్ పేరున రిజిస్ట్రేషన్ చేస్తారంట. ఖర్చులన్నీ వాళ్ళయేనంట. దాంతో పాటు ప్రతి సంవత్సరం వాళ్ళ కంపెనీ నుంచి మన హోమ్కి ఫండ్స్ ఇస్తారంట. పైగా ముగ్గురు పిల్లలకి హార్ట్ ఆపరేషన్ విక్రాంత్ రానా అన్ని ఖర్చులు పెట్టుకుంటానని చెప్పి పంపాడు. ఎంత మంచోడు కదా ఆ విక్రాంత్ రానా. దీనికంతా కారణం నువ్వే. ఆ మేనేజర్ కుట్ర మొత్తం బయట పెట్టావు. అందుకే నిన్ను మెచ్చుకొని మనకు వరాలు ఇచ్చారు అంది చాలా సంతోషంగా సుందరి. ఏదైతే నేను పూజ, ఫుల్ హ్యాపీ పిజ్జా పార్టీ చేసుకుందామా అంటుంది పక్క నుంచి అప్పు. నీకెప్పుడు బర్గర్లు పిజ్జాలే కావాలి. పూజ నువ్వు ఫ్రెష్ అయ్యిరా, ముగ్గురం కలిసి డిన్నర్ చేద్దాం అంటుంది సుందరి. ఓకే ఆంటీ అంటూ డల్గా తన రూమ్ లోకి వెళ్తుంది పూజ. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.